నమస్తే, నేను ప్రశాంత్. లిక్కర్ స్కామ్ విచారణ కొనసాగుతుంది. ఇదే క్రమంలో ఈరోజైతే mithun reddy విచారణకు హాజరయ్యారు. నిన్న చూసుకున్నట్లయితే కనుక విజయసాయి రెడ్డి కూడా హాజరు కావడం జరిగింది. మరి ఈ విచారణలో అసలు ఏం జరిగింది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, ఎట్టకేలకు ఈరోజైతే mithun reddy విచారణకు హాజరయ్యారు. సో అసలు ఈ విచారణలో ఏం జరుగుతుంది?
ఇప్పుడు నిన్నను విజయసాయి రెడ్డిని విచారించడం జరిగిందండి. ఆయన ఇంచుమించు 165 క్వశ్చన్స్ అడిగారని తెలుస్తోంది మనకి.
అవును.
ఆయన ఫస్ట్ 2 సమావేశాల్లోనే నేను ఇన్వాల్వ్ అయ్యాను, తర్వాత నేను ఇందులోంచి తప్పుకున్నాను అని ఆయన చెప్పడం జరిగింది. అయితే ఈ రెండు కూడా జరిగింది మాత్రం ఏం చెప్తారు, విజయసాయి రెడ్డి గారి ఇంట్లోనే జరిగింది. యాక్చువల్గా మీకు ఎక్కడ జరగాలి ఇవన్నీ కూడా ప్రభుత్వానికి సంబంధించినవన్నీ అసెంబ్లీ వేదికగా జరుగుతాయి.
అవును.
అటువంటిది అసలు ఇంత పెద్ద విషయాలన్నీ కూడా వాళ్ళ ఇంట్లో చర్చకి రావటం ఏంటి అనేది ఇవాళ దాని మీద విచారణ జరుగుతోంది. mithun reddy కూడా ఇవాళ ఒప్పుకున్నారని తెలుస్తోంది మనకి. 100కు పైగా క్వశ్చన్స్ ఈయన కూడా రెడీ చేశారు. క్రాస్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి ఖచ్చితంగా, ఎందుకంటే నేను విజయసాయి రెడ్డిని అడిగారు కాబట్టి వాటిని బేస్ చేసుకుని ఇవాళ మిథున్ రెడ్డిని అడుగుతారు ఖచ్చితంగా. అదేవిధంగా నిన్న రాజు కసిరెడ్డి తండ్రి ఎవరైతే ఉన్నారో ఉపేందర్ రెడ్డి ఎవరో వారిని పిలిపించి విచారించడం జరిగింది. ఆయన కూడా నా కొడుకు ఎక్కడున్నాడో నాకు తెలియదు, నాకేమీ మెసేజ్లు చేయడు, మా వాళ్ళ భార్యకే చేస్తాడు మెసేజ్ అని చెప్పడం జరిగింది. తర్వాత విచారణకి హాజరయ్యేలాగా చూస్తాను అని ఆయన ఒక మాట చెప్పడం జరిగింది. ఈ విజయసాయిరెడ్డి గారు అయితే ఇదంతా కూడా రాజు కసిరెడ్డే చేశాడు మొత్తం, అతను ఇలాంటి వాడని నాకు తెలియదు, నేను శరత్చంద్రారెడ్డిది ఏదైతే ఉందో కంపెనీ, అతని ద్వారా మేము అరబిందో ఫార్మసీ ఏదైతే ఉందో అరబిందో కంపెనీ, దాని ద్వారా 60 కోట్లు ఈయనకి ఇవ్వడం జరిగింది. ఏంటి ఈ వ్యాపారం పెట్టుకోవటానికి 40 కోట్లు మిథున్ రెడ్డికి ఇచ్చానని నిన్న విజయసాయి రెడ్డి గారు చెప్పారు. ఈ 60 కోట్లు వడ్డీతో సహా రాజు కసిరెడ్డి చెల్లించాడు. ఓకే, 40 కోట్లు మాత్రం ఆయన అసలు చెల్లించాడు mithun reddy, వడ్డీ ఇవ్వలేదని చెప్పాడు. నేను అందులో నాకు ఎటువంటి ఇన్వాల్వ్మెంటు లేదు, ఫస్ట్ 2 సమావేశాలే నా ఇన్వాల్వ్మెంట్ అని నిన్న విజయసాయి రెడ్డి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఏది ఎలా చూసుకున్నా అందరూ కూడా రాజు కసిరెడ్డిని అయితే ఇందులో ముద్దాయిగా చూపిస్తున్నారు. ఎక్కడ జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన లేదు, ఇంకెవరి ప్రస్తావన లేదు, mithun reddy మాత్రం ఇట్లా తీసుకున్నాడు అని అంతవరకు చెప్పాడు ఆయన. ఇవాళ మిథున్ రెడ్డిని ఏమడుగుతారు అనే దాని మీద అంతకుముందు వాళ్ళు వాసుదేవరెడ్డిని సత్యప్రసాద్ని కూర్చోపెట్టి మాట్లాడటం జరిగింది. వాసుదేవరెడ్డి చెప్పాల్సింది చెప్పాడు, ఆయన తన మాతృ సంస్థకి వెళ్ళిపోయాడు ఆయన.
అవును.
కాబట్టి ఇక్కడ ఎవరికి వాళ్ళు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడుతూ, మొన్న అసలు విజయసాయిరెడ్డి రాలేదు కదా విచారణకి, మొన్న విజయవాడలో ఏదో హోటల్లో ఎవరితోటి సమావేశం అయ్యాడని కూడా వచ్చింది, అది ఎవరు అనేది మనకి ఇంతవరకు తెలియరాలేదు.
అవును.
కాబట్టి అంటే వీళ్ళందరూ కూడా ముందుగా ప్రిపేర్ అయ్యి ఏ ఏ ప్రశ్నలు వస్తాయి, ఏ రకంగా బదులు చెప్పాలి, ఏ రకంగా తప్పించుకోవాలి అన్న దాని మీద వీళ్ళు ఒక దాన్ని ఏమంటారు, దాని మీద కూర్చుని చర్చిస్తున్నట్టు మొన్న చర్చించుంటారు.
అంటే నిన్న జరిగిన విచారణ ఏదైతే ఉందో అది చూసుకున్నట్లయితే కనుక విజయసాయి రెడ్డి ఏమన్నా అప్రూవల్గా మారే అవకాశం ఏమైనా ఉందా? ఎందుకంటే ఇక్కడ మిథున్ రెడ్డిని కసిరెడ్డిని ఇరికిచ్చే ప్రయత్నం ఏమైనా చేస్తున్నాడా విజయసాయి రెడ్డి?
విజయసాయి రెడ్డి ఆల్రెడీ నేను చెప్తాననే బయటకు వచ్చాడు.
అవును.
ఆయనే అన్నాడు, నేను వచ్చి అన్నీ మాట్లాడతాను, నేనున్న వివరాలు చెప్తాను, ఇందులో రాజు కసిరెడ్డిదే మొత్తం అంతా అని పాత్రని ఆయన ఆల్రెడీ చెప్పాడు. దాన్నే ఎంఫసైజ్ చేశాడు నిన్న. కొత్తగా ఎవరి పేర్లు చెప్పాడో మనకు తెలియదు. నిన్న కొంతమంది పేర్లు చెప్పాడని తెలుస్తుంది ఆయన. ఆ పేర్లు ఏంటి అనేది ఇంకా బయటికి రాలేదు.
ఇప్పుడు
కాబట్టి అంటే ఆయన ఒక ప్లాన్డ్గానే బయటకు వచ్చారు, ప్లాన్డ్గానే వీళ్ళకి నేను చెప్తానని వచ్చారు. కానీ మొన్న వస్తానన్న మనిషి రాలేదు, మొన్న ఎవరితోటో సమావేశం అయ్యారు. అంటే ఇతను ఏ రకంగా ఇప్పుడు ఒక కథ బాగా చెప్తున్నాడు ఆయన, మరి ఈ కథలో నిజానిజాలేంటి అనేది అధికారులు తెలుసుకోవాలి కానీ మనం చెప్పలేము.
అవును.
అది
ఇప్పుడు మళ్ళీ విచారణకు వస్తాను నేను, ఇంకా మిగతా ఏమన్నా ఉంటే తర్వాత విచారణలో కూడా నేను మిగతా విషయం.
మీకు సహకరిస్తాననే అంటున్నాడు ఆయన.
అవును.
అంటే అందులోనే ఉంది మీకు మతలబంతా. అప్రూవర్గా మారతాడా ఆయన, ఏం చేస్తాడు అని. ఇవాళ mithun reddy ఏం చెప్తాడో అనేది చూడాలి మనం. అంటే mithun reddy ఎంతవరకు ఇన్వాల్వ్మెంట్ ఉంది, mithun reddy ఏ రకంగా, mithun reddy ఆల్రెడీ 3,100 కోట్లు తాడేపల్లికి పంపించాడని వచ్చింది కదా, ఇప్పుడు దాని మీద ఆన్సర్ ఇవ్వాలి.
అవును.
ఇప్పుడు 4,000 కోట్లు మీకు దుబాయ్కి వెళ్ళాయంటే ఎవరు పంపించారు, అది హవాలా మనీనా, ఏ రకంగా వెళ్ళింది, ఆ వివరాలు కూడా బయటికి రావాలి. తర్వాత రాజు కసిరెడ్డి నెలకు 60 కోట్లు సంపాదించాడు, అందులో 3 కోట్లు జగన్మోహన్ రెడ్డికి ఇచ్చాడు అనే మాట కూడా వచ్చింది.
అవును.
సో మీరు ఏ రకంగా చూసుకున్నా ఇది ఎన్ని సంవత్సరాలు సాగింది, ఎన్ని వేల కోట్లు ఇది, రాజు కసిరెడ్డి ఎంత తిన్నాడు, జగన్మోహన్ రెడ్డికి ఎంత ఇచ్చాడు, ఇందులో ఇంకెవరెవరు ఉన్నారు, mithun reddy ఇన్వాల్వ్మెంట్ ఏంటి, mithun reddy ఎంత తిన్నాడు. ఇప్పుడు ఇది మీరు ఏదో అంటారు చూడండి, కోట్ల వ్యవహారం తప్ప మనకి మనం ఏది మాట్లాడినా మనం రూపాయలు, పదులు, వందలు, వేలు, లక్షలు దాటిపోయాయి మనం.
అవును.
అన్నీ మామూలు కోట్లు కూడా కాదు, పెద్ద పెద్ద సంఖ్యలోనే మనం మాట్లాడుతున్నాం. అంటే ఇంతలాగా వీళ్ళు ఈ లిక్కర్ స్కామ్ చేయగలిగారంటే అసలు ఏంటిది, వీళ్ళు ఎంత పెద్ద ప్రణాళికతోటి వీళ్ళు ముందుకెళ్ళారు అంటే ముందే దీని గురించి అన్నీ సిద్ధం చేసుకున్నారు. మీకు అది చెప్తున్నా, 2019 నుంచి 24 మధ్య జరిగిన ఈ స్కామ్స్ అన్నీ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వీటికి రచన ఎప్పుడు జరిగిందంటే 2014 నుంచి 2019 మధ్యలోనే వీళ్ళు ప్రతిదీ రచించుకుని ఈ ప్రణాళికలు సిద్ధం చేసుకుని మనం ఈ రకంగా చేసుకోవచ్చు, ఈ రకంగా దోచుకోవచ్చు అంటే మీకు 2014 to 19 మధ్యలోనే అధికారులు జగన్మోహన్ రెడ్డికి ఇండైరెక్ట్గా సహకరించారనేది మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఒక్కొక్క డిపార్ట్మెంట్లో ఏమేమి ఉంది, ఎలా దోచుకోవచ్చు అనే దాని మీద పక్కా ప్రణాళికతోటి వీళ్ళు 2019 నుంచి 24 వరకు చేయగలిగారంటే అప్పటికే కోవర్ట్లు ఉన్నారు మీకు.
అవును.
అప్పటికే మీకు జగన్మోహన్ రెడ్డికి హెల్ప్ చేసిన అధికారులందరూ అక్కడ ఉన్నారు. ఇది చిన్న విషయం కాదు. అంటే ఎంత మాస్టర్ మైండ్ తోటి వీళ్ళు చేశారు. ఇవాళ mithun reddy కూడా చాలా అతను కూడా మామూలుగా వచ్చి ఉన్నాడు, మొత్తం అంతా ప్రిపేర్ అయ్యి లాయర్ని పెట్టుకుని వచ్చాడు. నిన్న కూడా హైకోర్టుకి వెళ్ళాడు. ఇదంతా వీడియో రికార్డ్ చేయాలి, ఆడియో రికార్డ్ చేయాలంటే కోర్టు ఒప్పుకోలేదు. ఆడియో వీడియో రికార్డింగ్ వద్దు, న్యాయవాదిని అలౌ చేశారు. న్యాయవాదిని కూడా నువ్వు మధ్యలో డిస్టర్బ్ చేయకూడదని చెప్పారు. ఇంకొకటి ఏంటంటే 10 అడుగుల దూరంలో కూర్చుని అతను వినాలంతే. అతను వాళ్ళు అడిగిన ప్రశ్నలకి ఇతను చెప్పబోతుంటే అతని మధ్యలో అతను ఆన్సర్ ఇవ్వటం కానీ అతను డిస్టర్బ్ చేయడం కానీ చేయకూడదు. సో ఏది ఏమైనా ఇవాళ 100 క్వశ్చన్స్ అడుగుతారా, 100కు పైగా అడుగుతారా, mithun reddy ఏం చెప్తాడు, ఇవన్నీ కూడా మనం వేచి చూడాలి.
సో ఇప్పుడు కాస్త ఇవి మిథున్ రెడ్డిది విచారణ, అదేవిధంగా మరోసారి విజయసాయి రెడ్డిది విచారణ, ఈ కసిరెడ్డి ఇవన్నీ అయిపోయిన తర్వాత సో నిజానిజాలు ఏంటో అయితే బయటపడతాయి. ఈ నిజానిజాలు కాస్త జగన్మోహన్ రెడ్డికి చుట్టుకుంటాయనచ్చా?
ఏం చెప్పలేమండి. ఇప్పుడు మనకి ఇటీవల కాలంలో ఏది చూసినా కూడా మనం ఏదో ఇవాళ అరెస్ట్ అనుకుంటున్నాము, లేకపోతే రేపు అరెస్ట్ అంటున్నారు, ఏవి జరగట్లేదు. అంటే జనాల్లో ఒక నిరాసక్తత వచ్చేస్తుంది.
అవును.
అలా కాకుండా ఈ కూటమి ప్రభుత్వం ఏం చేయాలంటే టక్కున ఒక అరెస్ట్ చేసేయాలి. చేసేస్తే ప్రజల్లో ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. ఇప్పుడు వైసీపీ వాళ్ళు చేసినట్టుగా వీళ్ళు చెయ్యరు కాబట్టి చెయ్యాలి ఒక్కసారి. అంటే వీళ్ళు పద్ధతిగా వెళ్తున్నారు, అది కరెక్టే, కానీ అది సరిపోదు, ప్రజలకు అది రుచించదు. వాళ్ళకి వెంటనే టక్కున వాళ్ళు ఇది చేయాలి అంటే ఒక పెద్ద చేపను వేసేస్తే అప్పుడు మీకు ప్రజల్లో ఒక కాన్ఫిడెన్స్ అనేది డెవలప్ అవుతుంది. అది Thank you.
Thank you madam.